అందరికీ నమస్కారం. చాలామంది చాలా రకాలుగా అసలు వికలాంగుల చట్టం అమల్లో ఉందా, అసలు వికలాంగుల చట్టం అమలవుతుందా, అసలు వికలాంగుల చట్టం అనేది హక్కులు ఉన్నాయా అనే సందేహాలు వెలిబుస్తున్నప్పుడు మాకు నిజంగా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే వికలాంగుల హక్కుల చట్టం ఉంది, వికలాంగుల హక్కులు ఉన్నాయి, వికలాంగుల రక్షణ ఉంది. ప్రతి శాఖ, సంబంధిత ప్రతి శాఖ కూడా వికలాంగుల కోసం కృషి చేయాల్సిన బాధ్యత ఉంది. అది గ్రామీణాభివృద్ధి ఉండొచ్చు, పంచాయతీరాజ్ ఉండొచ్చు, పోలీస్ శాఖ ఉండొచ్చు, రెవెన్యూ శాఖ ఉండొచ్చు, ఫైనాన్స్ శాఖ ఉండొచ్చు, ఆర్థిక శాఖ ఉండొచ్చు, లేదా రోడ్ అండ్ బిల్డింగ్ శాఖ ఉండొచ్చు, రవాణా శాఖ ఉండొచ్చు. ఏ శాఖ అయినా వికలాంగులకు సంబంధించిన సామాజిక, ఆర్థిక, రాజకీయ, వ్యక్తిగత వాళ్ళకు సంబంధించిన అన్ని అంశాలపైన వాళ్లకు పరిరక్షించే బాధ్యత వికలాంగుల హక్కుల చట్టం పార్లమెంటరీ యాక్ట్ ఉన్నది. ఈ చట్టం మరి తెలంగాణలో ఉందా, దేశంలో ఉంది, మరి తెలంగాణలో ఉందా అంటే 2016 వికలాంగుల హక్కుల చట్టాన్ని తెలంగాణ ప్రభుత్వం ఆమోదించింది, అధికారికంగా ఆమోదించి రూల్స్ ఫ్రేమ్ చేసింది, అంటే నియమాలు జారీ చేసింది. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ చట్టాన్ని ఒక్కసారి యాక్సెప్ట్ చేసి దాని మీద రూల్స్ తయారు చేసిందో ఆ చట్టం సంపూర్ణంగా తెలంగాణలో అమల్లో ఉన్నట్టు. అయితే అమలు అవుతుందా, అమలు అవుతలేదా? ఇందులో కరెక్ట్, మనం ఈ మధ్య బీసీల రిజర్వేషన్ అంటున్నాము, ఎస్సీల రిజర్వేషన్ అంటున్నాము, ఎస్సీల హక్కులు అంటున్నాము, ఎస్సీల మీద బచ్చ అత్యాచారాలు అంటున్నాము. హక్కులు అమలు కాకపోవడం అనేది అది అక్కడి పరిస్థితులు, సామాజిక రాజకీయ పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. మరి ఇప్పటి వరకు రాజ్యాంగం అమలవుతుందా, రాజ్యాంగ హక్కులు మాకు ఇంకా రావటం లేదని మనం అడుగుతుంటాం. అందుకే వికలాంగుల హక్కుల చట్టం తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో అమలయ్యేందుకు అధికారికంగా జారీ అయ్యాయి, అమలు కావాల్సిన అవసరం ఉంది. అమలు అయ్యేందుకు మనందరం అడగాల్సిన అవసరం ఉంది. మీకు ఎలాంటి సందేహాలున్నా వికలాంగుల హక్కుల చట్టంపై మరి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన నియమాలు, కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన నియమాలు, అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లు, మనకున్న అవకాశాలు, హక్కులు, వీటన్నిటిని తెలుసుకోవాలంటే Javab టీవీని రెగ్యులర్గా చూస్తుండండి. ఇప్పటి నుంచి మీకు చట్టాలు, జీవోలు, చట్టాలకు సంబంధించిన సుప్రీంకోర్టు ఆదేశాలు, చట్టానికి సంబంధించిన విధానాలు, ఇంకా చట్టానికి సంబంధించిన రావాల్సిన అంశాలు, ఉన్న అంశాలు, అమలు అవుతున్న తీరు, అమలు కాకపోవటం తీరు, అమలు కావకపోవటంలో ఎదుర్కొంటున్న పరిస్థితులు, అమలు అవుతున్న క్రమంలో కూడా మనకు నిజంగా హక్కులు అందకపోవటం, వీటన్నిటిపైన ఎప్పటికప్పుడు మాకు అందిన సమాచారం మేరకు, మాకున్న పరిజ్ఞానం మేరకు, వివిధ రకాల నిపుణుల, విశ్లేషకుల సలహాల మేరకు మీ అందరికీ కూడా సరైన సలహాలు అందించే ప్రయత్నం చేస్తాం. Javab టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, Javab టీవీని ఫాలో చేయండి, Javab TV ద్వారా మీ హక్కులు తెలుసుకోండి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.